మరి ఈ రోజు విజేతలు ఎవరో తెలియాలంటే ఆఖరి జత ప్రదర్శన వరకు వేచి ఉండాలా.
వదలాలా వదలాలా.
ఎవరు కూర్చుంటావు
సాంగ్స్ గింగ్స్ పెట్టొద్దు నువ్వు. ఈడ ఈడ పెడితే ఎగ్గుకుంటుంది.
ఇదేంటో దీంటోనా దీంటోనా?
ఈడ పెడితే ఎగ్గుకుంటుంది సాంగ్స్ పెడితే.
ఆహాహా,
కానీ అలా సెలవు త్వరగా సిద్ధం చేయాలా, ఇంకా జతలున్నాయి.
ఏందన్న లైవ్ రావట్లేదు?
బాబు ఐదో జతలకు రావాలి, ఇంకా 7 జతలు ఉన్నాయి, మీరు తొందరగా రావాలి.
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చిందిలే.
యానా ఇట్రా ఊరికి ఎదురుకురా ఎదురుకురా రా.
డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోర్టు ప్రాంతానికి వచ్చి త్వరగా సిద్ధం చేయాలా. అటుపై ఆ తర్వాత జత వారు కూడా సిద్ధంగా ఉండాలని హెవీ కాంపిటీషన్ జత వారు. బాబు ఐదవ జత వారు తొందరగా రండి, చాలా టైం అయిపోతుంది.
ఇంకా ఈ పోటీలో పాల్గొనేటప్పుడు 7 జతలు హోరాహోరీగా పోరాడుతున్నాయి. 7 జతలు అందరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయిన కోరుకుంటూ చూసి ఆనందపడాలని కోరుకుంటున్నా.
అరే వాడు కుర్చీ
ఈ యొక్క ఐదో జతకు యజమాని శాల్వాతో తుంగపల్లి శ్రీనివాసరావు గారు, ఇంకా రంగనాథ గారు శాల్వాతో సత్యకోరుతున్నా కోరుతున్నాం.
ఏ రాఘవేంద్ర
డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు,
వాడు కూర్చున్నాడు రా.
ఈ యొక్క పోటీలో సోపిరాల శ్రీ
ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత.
రామమోహన్ చైర్మన్ బిఎస్ఆర్ ఆంజనేయులు గారు మరియు కైలుబండ వీళ్ళ రాజారావు జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమం సోపిరాల గ్రామ ప్రజల యువకుల పెద్దలందరూ సహాయ సహకారంతో జరుగుతుంది.
మంచి హుషారు మీద ఉన్నాయి జతలు. మరి ప్రేక్షకులు కొద్దిగా దూరంగా ఉన్నాయా? ఈ ఎద్దులు వెంకలు పెడుతున్నాయి కాబట్టి ప్రేక్షకులందరూ గమనించి కొద్దిగా దూరంగా ఉండాలా. డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోట ప్రాంతానికి వచ్చి ఉన్నాయి. త్వరగా సిద్ధం చేయాలన్నా మీ జతని. ఈ జత కూడా హెవీ కాంపిటీషన్ జత, ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతి సాధిస్తాయి, మంచి ప్రదర్శన చేస్తాయి, మంచి బహుమతి సాధిస్తాయి జత. మరి ఈవేళ ఏ బహుమతి సాధిస్తాయి వేచి ఉండాలా చూడాలంటే.
రే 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 సోను
వాటర్ ఏ రే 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 ఉంటాడా రెండుదే బయట వాళ్ళకి మాక, బయట వాళ్ళకి మాక.
త్వరగా సిద్ధం చేయాలండి శాలువలు. మినిమంగా కాంపిటీషన్ జతలున్నాయి. మళ్ళా
సుబ్బ బయట వాళ్ళకి మాక. ఏ సుబ్బ తాతకంట ఒకటి రా. ఏ సుబ్బా సుబ్బా సుబ్బా
డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోర్టు ప్రాంతానికి వచ్చి ఉన్నాయి.
అయ్యో
త్వరగా సిద్ధం చేయాలి మీ జతని. అటుపై తర్వాత జతగా డ్రాలో ఆరో జత అయినటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత తర్వాత జతగా సిద్ధంగా ఉండాలన్నా. త్వరగా సిద్ధం చేయాలి. ఎంతో మంది ప్రేక్షకులు, అభిమానులు వేచి ఉన్నారు ఎడ్ల ప్రదర్శన కోసం. మరి ఈ వేళ మహాశివరాత్రి మహోత్సవ తిరునాళ్ల సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి సీనియర్ విభాగం ఎడ్ల బండి రాదాడి పోటీ నిర్వహించడమైనది. సోపిరాల గ్రామం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లాలోని రెండు రాష్ట్రాల స్థాయి సీనియర్ విభాగ ప్రదర్శనకు వచ్చేసినటువంటి ఎడ్ల యాజమాన్యానికి, గ్రామ ప్రజలకు, కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈవేళ డ్రాలో ఐదో జతైనటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోర్టు ప్రాంతానికి వచ్చే తర్వాత సిద్ధం చేయాలి మీ జతని. అటుపై తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలన్నా.
డ్రాలో ఆరో జత వారు తర్వాత జతగా సిద్ధంగా ఉండాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత తర్వాత జతగా సిద్ధంగా ఉండాలి.
ఈ ఎడ్ల పందాల కార్యక్రమము రామకోటేశ్వర స్వామివారి ఆలయ కమిటీ చైర్మన్ గారు కేశరామరావు గారి ఆధ్వర్యంలో మరియు సోపిరాల గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం కొనసాగబడుతుంది. కాబట్టి వీరిని వీరి కుటుంబాలందరినీ ఆ సదాశివుడు ఎల్లవెల్లా రక్షించి కాపాడవలసిందిగా కోరుతున్నారు.
ఎడ్ల యాజమాన్యం వారికి సన్మానం చేయాల్సిందిగా కమిటీ యాజమాన్యాన్ని కోరుతున్నాం.
చేసినా తప్పదు. అది ఎందుకు తిన్ను నేను మాత్రం
All India number 1.
కనియాలా కనియాలా ఇంకా ఇంకా జతలున్నాయి, మళ్ళా స్వామి గొడవ సిద్ధం చేయాలా.
అంటే నువ్వు తాగిందని కాదు, కడిగినాకైనా వాసన వచ్చేసింది పాలు.
అటు చివర ఇటు చివర ముగ్గు పోయించాలా
అదేదో ట్రాన్స్మిషన్ అన్టాబుల్ అది వచ్చింది.
అన్నా? ముగ్గు పోసేవాళ్ళు అటు చివర ఇటు చివర ముగ్గు పోయాలా? రెండు జత కూడా.
ఇది పైన వచ్చింది వీక్ నెట్వర్క్ అని.
అది సిగ్నల్ తక్కువ ఉన్నప్పుడు అట్లా వస్తుంటుంది.
అన్నా బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా.
అది అలా వస్తుంది ట్రాన్స్మిషన్
పడిపోయినా అదే వీక్లీ నెట్వర్క్ తక్కువ ఉంటుంది.
వెళ్ళిపోయింది ఇప్పుడే ఇందాక వచ్చింది. నా స్కోర్ ప్లీజ్ అని కామెడీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
స్టార్టింగ్ డ్రాలో మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
వాళ్ళు ఇటు రారు అనుకుంటా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండో రౌండ్లో చెప్పమంటారా చెప్పారా 10 సెకండ్ల ముందంజలో ఉన్నారు. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడో రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి మూడో రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. హరణ పోరాటం చేయాలా? అలాగే తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? రాను ఆరో జత వారు హెవీ హెవీ కాంపిటీషన్ జత వారు సిద్ధంగా ఉండాలా? అబ్బో, ఊరలు వేయాలా, కేకలు పెట్టాలా, కేరింతలు కొట్టాలా, ఆషామాషి ఉండదు. ఇవాళ ఆఖరి జత వరకు కూడా పోరాటం కొనసాగద్ది. రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 3 సెకండ్ల ముందంజలో ఉన్నారు. పోరాటం చేయాలా బాలకృష్ణ గారు? ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరో రౌండ్లో చెప్పమంటారా? కేవలం ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నారు. అవకాశం ఉంది, పోరాటం చేయాలా? బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
నా ఆడ నలుగురు ఉన్నారు, వాళ్ళని కొద్ది సైడ్.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4, మీకు సమయం 5 నిమిషాలు మాత్రమే, సమయం 5 నిమిషాలు మాత్రమే. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషంలో 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో కేవలం ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నారు.
ఎనిమిదిలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 8వ రౌండ్లో చెప్పమంటారా? 5 సెకండ్లు తిరిగి మళ్ళా 40 అడుగుల దూరాన్ని లాగా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 9వ రౌండ్లో 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 9వ రౌండ్లో 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో 20, మీకు సమయం 2 నిమిషంలో 30 సెకండ్లు మాత్రమే. 7 నిమిషంలో 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 10వ రౌండ్లో 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 10వ రౌండ్లో 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. సమయం 2 నిమిషాలు మాత్రమే. బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి ప్రదర్శనలో కొనసాగుతున్న తర్వాత రావాలా? 11వ రౌండ్ 2750. మీకు సమయం 1 నిమిషం 30 సెకండ్లు మాత్రమే. 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో 27 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఒక్క నిమిషం మాత్రమే. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా? మరలా తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
12వ రౌండ్ పూర్తి చేయడం జరిగింది. 3000 అడుగుల దూరాన్ని మీకు సమయం ఆఖరి 30 సెకండ్లు మాత్రమే. సమయం 30 సెకండ్లు మాత్రమే. సమయం 20 సెకండ్లు మాత్రమే. సమయం 10 సెకండ్లు మాత్రమే. సమయం పూర్తయింది. తీసుకురావాలా?
నెక్స్ట్ జత వారు రెడీగా ఉండండి. ఈ జత యాజమాన్యాన్ని సన్మానించుటకు చెరుకూరి రాఘయ్య గారు, చెరుకూరి రాఘయ్య గారు మరియు వారి సోదరులు రావాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ జత యాజమాన్యాన్ని సన్మానించారు చెరుకూరి రాఘయ్య గారు, చెరుకూరి శ్రీనివాసరావు గారు, చెరుకూరి బ్రహ్మయ్య గారు సోదరులు రావాల్సిందిగా కోరుతున్నారు.
స్కోర్ పెడతారు. చెప్పిన దాకుండి.
చాలు. డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 3161 అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తి చేశారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు బయలుదేరి రావాలా? డ్రాలో ఆరో జత వారు బయలుదేరి రావాలన్నా?